చాలామంది ఈ మధ్య కాలంలో సంతానం కోసం వాళ్ళ పడుతున్న బాధలు, వాళ్ళ పడుతున్న కష్టాలు, అమ్మ అని పిలిపించుకోవాలనే ఆ పిలుపు కోసం వాళ్ళు పడుతున్న ప్రయాసలు ఒక్కొక్కసారి వికటిస్తున్నాయి. రకరకాలు వచ్చేసినాయి, ఐవీఎఫ్ అని, ఏదో సరోగసి విధానం అని, రకరకాల ద్వారా. తీరా ఫైనల్గా చూస్తే అవి కూడా వికటిస్తున్నాయి. ఎవరి స్పెర్మో తీసుకొచ్చి వీళ్ళలో పెట్టి బిడ్డను పుట్టించేశారు అనేది, పుట్టిన తర్వాత డిఎన్ఏ టెస్టులు చేస్తుంటే మా బిడ్డ కాదా అని తెలిసిన తర్వాత మళ్ళీ వాళ్ళని పెంచే క్రమంలో ఆలోచన మారిపోవడం, ఇవన్నీ కూడా. ఇటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన నిర్ణయం అయితే తీసుకుంది. దాని పేరే పోస్టర్ కేర్ స్కీమ్. ఈ పోస్టర్ కేర్ స్కీమ్ ఏంటి అంటే, ఇప్పటివరకు మనం ఎవరినైనా అనాథాశ్రమం నుంచి కానీ లేదంటే ఎక్కడైనా పిల్లల్ని దత్తత తీసుకోవాలి అంటే దానికి చాలా నిబంధనలు ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో అది సాధ్యం కాదు కూడా. అలాగని చెప్పి ఎవరైనా పిల్లలు పెంచలేక వేరే వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ దాని మీద కేసులు పెడతారు, అది పిల్లల విక్రయం అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ని అయితే తీసుకొచ్చింది. దీని పేరే పోస్టర్ కేర్. ఒక రకంగా ఇక సరోగసీ సెంటర్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు, నవమాసాలు మోయాల్సిన అవసరం లేదు. ఎంతోమంది అనాథలు, అనాథ పిల్లలు అనాథాశ్రమంలో పెరుగుతున్నారు. మీకు నచ్చిన వాళ్ళని వెళ్ళి దత్తత తీసుకోవచ్చు. అయితే దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే, ముందు 2 ఏళ్ల పాటు వీళ్ళ దత్తత ఇస్తారట. 2 ఏళ్ళు మీకు నచ్చిన తర్వాత ఆ బిడ్డను మీరు కంటిన్యూ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు శాశ్వతంగా అడాప్ట్ చేసుకోవచ్చు, దత్తత చేసుకోవచ్చు. లేదు అంటే 2 ఏళ్ళు పూర్తయిన తర్వాత మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో మళ్ళీ తిరిగి వెళ్ళి వాళ్ళకి అప్పగించేయచ్చు. ఇదంతా కూడా అధికారికంగా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అయితే దీనికి వీళ్ళు పెట్టిన నిబంధనలు ఏంటి అంటే, 6 నుంచి 12 ఏళ్ల మధ్య ఉన్న పిల్లల్ని దత్తత తీసుకునే తల్లిదండ్రుల వయసు 35 నుంచి 55 మధ్య ఉండాలి. అలాగే 12 నుంచి 18 ఏళ్ల మధ్య వయసు ఉన్న పిల్లల్ని దత్తత తీసుకునే తల్లిదండ్రుల వయసు 35 నుంచి 60 ఏళ్ల మధ్య ఉండాలి. చిన్నపిల్లల్ని దత్తత తీసుకుంటే ఆ బాలల సంరక్షణకు ఒక్కొక్కరికి నెలకి 4,000 రూపాయల చొప్పున 2 ఏళ్ల పాటు ఆర్థిక సాయం అందించబోతున్నారు. ఈ మొత్తం బాలల విద్య, ఆరోగ్యపరమైన అవసరాల కోసం వెచ్చించాల్సి ఉంటుంది. సోదర సోదరి బంధాలతో ముడిపడి ఉన్న అనాథలను విడదీయకూడదు. మళ్ళీ అక్కడ తీసుకుంటే ఇద్దరిని తీసుకోవాలి, లేదంటే వదిలేయాలి. ఇది వీళ్ళు పెట్టిన కండిషను. చాలామంది అంటే దీనికోసం ముందు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. పిల్లలు లేని దంపతులు, పిల్లలు ఉండి ఇంకా కొంతమందిని పెంచగలం అనుకునేవారు ఈ పోస్టర్ కేర్ ద్వారా 2 ఏళ్ల కాల పరిమితితో తాత్కాలిక దత్తత పొందొచ్చు. 2 ఏళ్ళు పూర్తయిన తర్వాత ఒకవేళ ఓకే అనుకుంటే ఈ తాత్కాలిక దత్తతను కొనసాగించవచ్చు. పోస్టర్ కేర్కు ఆన్లైన్లో www.cara.nic.inలో దరఖాస్తు చేసుకోవాలి. ముందుగా వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ప్రస్తుత కుటుంబ ఫోటో, గుర్తింపు, అలాగే పుట్టిన తేదీ, ధృవీకరణ పత్రాలు అందించాలి. మెడికల్ సర్టిఫికేట్తో పాటు ఆదాయ ధృవీకరణ తప్పనిసరి. దంపతులైతే వివాహ ధృవీకరణ పత్రం, వేరు పడితే విడాకుల కోర్టు ఆదేశాలు, అలాగే సమాజంలో పేరున్న ఇద్దరు వ్యక్తుల హామీ అవసరం. గ్రూప్ ఫాస్టర్ కేర్కు ఒక రకంగా అంటే ఒకేసారి గ్రూప్గా కూడా ఇందులో అవకాశం ఇచ్చారట. 8 మంది వరకు పిల్లల్ని గ్రూప్గా దత్తత తీసుకునే అవకాశం ఉంది. 2 ఏళ్ల వ్యవధిలో పిల్లల ఇష్టం లేదా పెంచిన వ్యక్తుల పెంపకం సరిగ్గా లేదని గనక నిర్ధారణకు వస్తే తక్షణమే దత్తతను రద్దు చేస్తారట. గతంలో నుంచి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 18 నెలల వయసు ఉన్న అనాథలను దత్తత ఇచ్చేవారు. పోస్టర్ కేర్లో బాలల సంరక్షణ, వసతి గృహాల్లో మగ్గిపోతున్న పిల్లలను కారా అనే వెబ్సైట్ ద్వారా కూడా దత్తత తీసుకోవచ్చు. అయితే ఇందులో కూడా ఎవరు అర్హులు అనేది కూడా వీళ్ళు చెప్పుకొచ్చారు. దత్తత తీసుకునే వ్యక్తి ఖచ్చితంగా భారతీయ పౌరుడై ఉండాలి, ఇది కీలకమైన అంశం. అలాగే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉండకూడదు. భావోద్వేగాల నియంత్రణ లేని వ్యక్తులకు అసలు దత్తత ఇవ్వరు. పోస్టర్ కేర్ ఆశించే తల్లిదండ్రులు ఆర్థికంగా సామర్థ్యం కలిగి ఉండాలి. ఏదైనా నేరపూరిత చర్యల్లో దోషిగా నిర్ధారించి అస్సలు ఉండకూడదట. పిల్లల హక్కుల ఉల్లంఘన కేసులో నిందితులు లేదా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి దత్తత తీసుకోవడానికి అనర్హులు. ఇవి మంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అంటే కంప్లీట్గా ఈ పోస్టర్ కేర్ అనే స్కీమ్ ఎలా పెట్టారంటే పిల్లల సంరక్షణ, ఎవరైతే తల్లిదండ్రులు ఆ పిల్లల్ని బాగా చూసుకుంటారు, ప్రేమతో పెంచుతారు, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఉన్నంతకాలం, అంటే ముందు 2 ఏళ్ళు చూస్తేనే అర్థమైపోతుంది, ఆ తర్వాత శాశ్వతంగా పెంచగలరా లేదా అనే దాన్ని బట్టి దత్తత ఇస్తారు. లేదు అంటే మళ్ళీ యథావిధిగా వాళ్ళు ఏ కేర్ సెంటర్లో ఉంటున్నారో, అనాథాశ్రమాల్లో ఎక్కడైతే ఉంటారో మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళిపోతారు. ఒక అద్భుతమైన ఆలోచన చేసింది కేంద్రం. ఎందుకంటే ఇప్పటికే సరోగేసీలు రకరకాల పేరుతో ప్రజల్ని మోసాలు చేసేస్తున్నారు డాక్టర్లు. వాళ్ళ కడుపు నింపుకోవడానికి, వాళ్ళ డబ్బులు దండుకోవడానికి ఈ పిల్లలు అనే పదాన్ని అడ్డం పెట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి చెక్ పెట్టడానికి ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చింది.